హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కరివేపాకు పొడి రైస్ ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఒక మూకుడు తీసుకొని అందులో ఒక పావడ ఆయిల్ తీసుకోండి. అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోండి, ఒక్క ఎండుమిర్చి వేసుకోండి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత అవి కొంచెం నూనెలో కొంచెం ఫ్రై అయ్యేంతసేపు వెయిట్ చేయండి. అందులో కొంచెంగా పసుపు వేసుకోండి. కొంచెం వెల్లుల్లిని, ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ అంటే వెల్లుల్లిని మాత్రమే దంచి తీసుకోండి. ఎందుకంటే ఈ వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. నెక్స్ట్ అవన్నీ కూడా కొంచెం నూనెలో కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండండి. అలాగే ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి, ఇందులో ఏంటి అని అంటే మనము మినపప్పు పొడి ప్లస్ కరివేపాకు బాగా వేంపి తర్వాత జీలకర్ర ఇవన్నీ కూడా పొడులు వేసుకొని ఫస్టే మిక్సీ పట్టి స్టోర్ చేసుకున్నది అండి ఇది పొడి. సో దాన్ని ఏంటి అని అంటే అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ పొడినంతా కూడా మనం దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఆ పొడి కూడా ఏంటి అని అంటే కొంచెం నూనెలో ఫ్రై అయ్యేంతసేపు మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో అంతకు తగ్గట్టుగా తీసుకోండి. అలాగే మనము కొంచెం మనం వండి పెట్టుకున్న అన్నం అనేది కొంచెం కొంచెంగా వేసుకోండి. అందులో వేసుకొని కలుపుతూ వండుతుంటే రైస్ అనేది ఇలా.